హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇదిగో ఇంకా నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే లంగా జాకెట్కి ఒక శారీని ఒక ఇద్దరు పిల్లలకి లంగా జాకెట్ కటింగ్ మీకు చూపిస్తా. ఇదిగో చూడండి, వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు మంచిగా అర్థమవుతుంది ఏ విధంగా లంగాకి ఎట్లా తీసుకోవాలి, జాకెట్కి ఎట్లా తీసుకోవాలి, క్లాత్ కూడా ఎన్ని మీటర్స్ తీసుకోవాలి అన్నీ మీకు లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగో చూడండి, మీతో మాట్లాడుకుంటూనే నేనైతే ఇదిగో ఇది లంగాకు సరిపడా లైనింగ్ తీసుకున్నా. లైనింగ్ ఒక టూ మీటర్స్ తీసుకున్నానండి. మీకు కొలతలతో కూడా నేను చెప్తున్నాను. ఈ అమ్మాయి ఒక నైన్ ఇయర్స్ ఉంటుంది, nine eight years eight years కానీ ఈమె లడ్డుగా ఉండదు అన్నట్టు, మస్తు బక్కగా ఉంటుంది, ఇక చిన్నపిల్ల లెక్క ఉంటుంది. ఆమెకు చూస్తే ఎయిట్ ఇయర్స్ ఉన్నాయి. ఇంకా అయితే ఆమెకు టూ మీటర్స్ క్లాత్ తీసుకున్నా. ఇదిగో టూ మీటర్స్ లైనింగ్ తీసుకున్నా కదా, పొడవు ఒకటి ఆమె ఎంత పొడవు ఉందో ఆ పొడవు చూసుకొని దాని పొడవు తీసుకోవాలి. వెడల్పు అయితే టూ మీటర్స్ తీసుకొని లైనింగ్ క్లాత్ ఎంత తీసుకున్నానో ఇదిగో శారీలో పన్నా కూడా శారీ కూడా టూ మీటర్స్ శారీ తీసుకుంటున్నా. ఈ విధంగా టూ మీటర్స్ శారీని తీసుకోవాలన్నట్టు ఇట్లా టూ మీటర్స్ శారీని తీసుకొని, ఇంకా శారీ అంటే పొడవు ఎక్కువ ఉంటుంది కదండి, మనకు సరిపడా పొడవు ఉంచుకొని ఎక్స్ట్రా పొడవు ఉన్నది కూడా కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఈ టూ మీటర్స్ వరకు మనము శారీని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇదైతే మస్తు మంచిగా వచ్చిందండి. దీన్ని నేను బాడీ లంగా కుట్టిన అన్నట్టు, బాడీ లంగా పైన వేసుకోవడానికి జాకెట్, మంచి డిజైన్ జాకెట్ పెట్టి కుట్టిన, సూపర్ ఉంది అసలు, ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఇంకా మీరు కూడా ట్రై చేయండి శారీస్తో ఇట్లా మంచి మంచి శారీస్. ఇదైతే కొత్త చీర నేనంట, వాళ్ళ పాపలకు కుట్టిస్తున్నామే. ఇదిగో ఈ విధంగా శారీని ఇలా తీసుకోవాలి. ఒక టూ మీటర్స్ క్లాత్ని ఇట్లా తీసుకున్న తీసుకున్న తర్వాతకి ఆ అమ్మాయి ఎంత హైట్ ఉంటుందో హైటు మనము బాడీ కొలతలు తీసుకోవాలి. వాళ్ళ మనకు ఎవరైతే ఇస్తారో వాళ్ళ కొలతలు నేను ఇదిగో రాసి పెట్టుకున్నాండి. ఇంకా ఆమెది ఎంత కొలత ఉందో తీసుకొని అంత కొలత వరకు మార్కింగ్ వేసుకోవాలన్నట్టు, వాళ్ళది ఎంత ఉంటే అంత మార్కింగ్ వేసుకొని ఇంకా కటింగ్ చేసుకోవడమే. ఇంతే అండి, చాలా ఈజీ ఉంటుంది. దీంట్లో ఎవరికైనా సరే బాడీ లంగా జాకెట్లు కుట్టడము, లంగా జాకెట్ కుట్టడం కూడా అసలు చాలా ఈజీగా ఉంటుంది. కాకపోతే మీరు ప్రాక్టీస్ చేయాలి, రాని వాళ్ళు కొత్త వాళ్ళు ఒక కొంచెం చిన్న చిన్న సైజెస్ అట్లా ప్రాక్టీస్ చేయండి, వస్తూనే ఉంటుంది. పొడవు వెడల్పు మెయిన్, పొడవు వెడల్పు తీసుకుంటే ఇంకా లంగా కటింగ్ అయిపోయినట్టే. దీన్ని కట్ చేయడము సర్దడమే లేట్ ఉంటుంది, కానీ ఇంకా సింపుల్గా ఉంటుంది అన్నట్టు, ఎక్కువ థింక్ చేయాల్సిన అవసరం ఉండదు. సరిపడా పొడవు సరిపడా వెడల్పు తీసుకున్నాము. ఇగో వెనక వైపుకి ముందు వైపుకి టూ పీసెస్గా ఇట్లా కట్ చేసిన. జాయింట్ చేసి అయితే కూడా కుట్టొచ్చు, కానీ ఇట్లా ఏ ముందు భాగం ముందుకి వెనక భాగం వెనక్కి కుట్టడం వల్ల ఏంటంటే మంచిగా ఇట్లా లేచినట్టు వస్తుంది అన్నట్టు. ఇంకో లైనింగ్ అయిపోయింది, మెయిన్ పార్ట్ అయిపోయిందండి. ఇంకా లంగాకు అయిపోయింది. నెక్స్ట్ బాడీకి బాడీకి నేను తీసుకుంటున్నా.
బాడీకి ఇగో చూడండి, జాకెట్ జాకెట్ కుట్టుకోవడానికి లైనింగ్ తీసుకుంటున్నా. ఫస్ట్ వచ్చేసి ఇంకో షోల్డర్ మనము హైట్ హైట్ వచ్చేసి ఇదిగో సిక్స్టీన్ ఉందండి. ఆమె హైట్ ఎంత ఉంది, సిక్స్టీన్ ఉంది. ఇంకా ఈమె చిన్న ఆమె అని చెప్పిన కదా, టూకి మనము పెద్దవాళ్ళకి టూ తీసుకుంటాం కదా నెక్, ఈమెకు టూకి కూడా కొంచెం తక్కువ, ఒక రెండు పాయింట్లు తక్కువ తీసుకున్నా. ఇంకో చక్క రౌండ్ వచ్చేసి ఫైవ్ తీసుకున్నా. ఈమె సన్నం ఉంటుంది, సన్నంగా ఉంటుంది అన్నట్టు, సన్నంగా ఉన్నా కూడా నేను ఫైవ్ తీసుకున్నా. ఇట్లా స్ట్రైట్ లైన్స్ కొట్టుకోండి. కొట్టుకున్న తర్వాత చంక రౌండ్ మంచిగా ఒక వన్ ఇంచు అట్లా పెట్టేసి నేనైతే ఇక అందాజు తీసుకుంటున్నా. ఇంకా నేను ఇంకా మెజర్మెంట్స్ అంత కరెక్ట్ తీసుకోకుండా వచ్చేస్తుంది అన్నట్టు. మీరైతే వన్ ఇంచ్ అట్లా తీసుకోండి. ఇదిగో నెక్ కూడా ఒక ఫోర్, కింద ఫోర్ ఇంచెస్, ఇంకా కిందనైతే టూకి టూ టూ ఇంచెస్కి తక్కువ నెక్ రౌండ్ ఈ విధంగా చేసుకోండి. నేనైతే దీన్ని డిజైన్ చేద్దాం అనుకొని ఇట్లా మామూలుగా కట్ చేస్తున్నట్టు. ఫ్రంట్ బ్యాక్ ఓకే, ఇంకా మీరు వేరే తిరిగి కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా చూపిస్తున్నా. దానికి ముందు పార్ట్కి మంచిగా డిజైన్ వేద్దాం అనుకుంటున్నా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదిగో ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలండి. ఎప్పుడైనా స్ట్రేట్ కట్ చేయొద్దండి, స్ట్రేట్ కట్ చేయొద్దు. నడుం సైడు కొంచెం సన్నం ఉంటుంది కాబట్టి నడుంకి కొంచెం లోతు తీసుకొని కింద పైన ఇంకో చూడండి నేను మార్కింగ్ చేసిన కదా లోపలికి, ఆ విధంగా తీసుకోవాలన్నట్టు. ఆ విధంగా తీసుకున్న తర్వాతకి ఇంకా ఈ విధంగా బాడీ పార్ట్ అయితే చాలా ఈజీ అండి. దీన్నే ఇంకా బాడీ లెక్క కుట్టొచ్చు, జాకెట్కి కూడా ఇంకా దాని సైజు ఇంకో లైనింగ్ కట్ చేసుకుంటే జాకెట్ అయిపోతుంది అన్నట్టు. ఇంకా నెక్స్ట్ మెయిన్ పీస్, జాకెట్కు మెయిన్ పీస్ కట్ చేసుకోవాలి కదా. ఇదిగో ఇదైతే నేను టూ మెంబర్స్ కుట్టినా అని చెప్పిన కదా, ఒక్క శారీలో ఇద్దరు పిల్లలకు కుట్టిన, ఇద్దరు పిల్లలకు కట్ చేస్తున్నా కాబట్టి అదేంటి క్లాత్ అనేది సరిపోవట్లే అన్నట్టు. ఈ అమ్మాయి పెద్ద అమ్మాయికి క్లాత్ కొంచెం తక్కువ వచ్చింది, తక్కువ వచ్చినా ఏం కాదు, అది పళ్ళు పాటు ఉంది, దాన్ని డిజైన్ లెక్క పై భాగంలో వేసుకొని మంచిగా ఏదైనా డిజైన్ వేసుకోవచ్చు అన్నట్టు. నేను ఆ విధంగానే దీన్ని కుడదామనేసి ఇదిగో ఇట్లా ఈ విధంగా వేసుకున్న. ఇగో చూడండి పళ్ళు పాటు పింక్ వచ్చింది కదా, ఆ క్లాత్ని ఇదిగో ఇలా పెట్టి కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇంకా మట్టగా ఏం కట్ చేయొద్దు, ఆ క్లాత్ ఎక్స్ట్రా అట్లనే ఉంచి ఇంకా ఇటు వెడల్పు సరిపడా తీసుకోండి. డిజైన్ వేసేటప్పుడు కుట్టేటప్పుడు మీకు మంచిగా అర్థమవుతుంది అన్నట్టు. అట్లా క్లాత్ సరిపోనప్పుడు ఏదైనా దాని దానికి దానికి సంబంధించిన క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్తో అట్లా డిజైన్ చేయడానికి ట్రై చేయాలి. ఇంకా సరిపోవట్లేదు కానీ కుట్టుకుంటుంటే అది ఇంకా ఇంకా వేస్ట్, ఇంకా చాలా మిగిలిపోతుంది కదా, అదంతా వేస్ట్ అయిద్ది అన్నట్టు. ఇంకో నేను ఈ విధంగా పైన ఈ క్లాత్ తీసుకుంటున్న పింకు, కిందికి వచ్చేసి గ్రీన్, ఆ గ్రీన్ తీసుకున్న అన్నట్టు. ఇంకా ఈ రెండింటిని ఇట్లా జాయింట్ చేయాలి, తర్వాతకి కుట్టేటప్పుడు జాయింట్ చేసుకొని కుట్టుకోవాలన్నట్టు. ఇంకా అయిపోయిందండి. ఇంకో బాడీ కూడా అయిపోయింది. ఇంకా బాడీ పార్ట్ అయిపోయిన తర్వాతకి ఇంకా ఏమన్నా ఇట్లాంటి పీసెస్ ఉంటే కూడా డిజైన్ వేయడానికి యూజ్ అవుతాయి కాబట్టి తీసి అయితే పక్కకు పెట్టేసుకుందాము. నేనైతే ఇక దీన్ని ఈ విధంగా కట్ చేసి పక్కకు పెట్టుకుంటున్నాను అన్నట్టు, అంచులు గిట్ట తీసేసుకొని.
నెక్స్ట్ వచ్చేసి లంగా అయిపోయింది, బాడీ అయిపోయింది. ఇంకా రెండు అయిపోయినాక ఇంకేముంటాయండి, హ్యాండ్స్. ఇదిగో హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాతకి నెక్స్ట్ వచ్చేసి ఇంకా లైనింగ్ పీస్ లైనింగ్ పీస్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఇదిగో నేనైతే ఇంకా దీని మీద చూపిస్తున్నా మీకు. సపరేట్ హ్యాండ్ మార్కింగ్ కూడా ఇట్లా చూసినా మీకు అర్థమైపోతుంటుంది. హ్యాండ్ హైటు, నెక్స్ట్ హ్యాండ్ యొక్క చంక యొక్క రౌండ్ ఉంటుంది కదా, దానికి ఒక అట్లా చుక్క పెట్టుకొని హ్యాండ్ నార్మల్ హ్యాండ్ ఎట్లా చేస్తారో అట్లా వేసుకోవాలి. ఇదిగో పైన అయితే ఒక త్రీ ఇంచెస్ నేను ఇది బుట్ట చేతులు పెడదాం అనుకుంటున్నాను అండి. బుంగా చేతులు ఉంటాయి కదా, బుంగా చేతులు పెట్టడానికి ఈ విధంగా పైన ఒక మూడు ఇంచుల వరకు మార్కింగ్ చేసుకోవాలి. ఇంకా మిగిలిందంతా నార్మల్ హ్యాండ్ లెక్క మార్కింగ్ చేసుకోవాలి. ఆ పైన పెట్టిన మూడు ఇంచెస్ అది అది మాత్రమే మంచిగా బుట్ట వస్తుంది అన్నట్టు. ఎప్పుడైనా బుంగ చేతులు ఈ విధంగా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా చూడండి ఈ విధంగా మెయిన్ పీస్ ఇట్లా. నెక్స్ట్ లైనింగ్ కూడా లైనింగ్ కొంచెం అతుకులు పడేటట్టు ఉంది, నేను చూసుకొని క్లాత్ అడ్జస్ట్ చేసుకొని దీని మీద క్లాత్ తీసుకుంటున్నట్టు. ఫస్ట్ అయితే మీరు లైనింగే కట్ చేసుకోండి. కట్ చేసే విధానం అయితే ఇంకా ఇట్లా నేను బుట్ట హ్యాండ్స్ కట్ చేస్తున్నా దీనికి. లంగా జాకెట్కి ఇంకా బుట్ట చేతులు చిన్నపిల్లలకి ఎప్పుడైనా బుట్ట చేతులు అయితేనే మస్తు ఉంటుంది. ఇంకా వేరే హ్యాండ్స్ అయితే ఇక నార్మల్గా ఉంటుంది, ఇక అంత మంచిగా అనిపించదు కదా. ఓకే ఫ్రెండ్స్, ఇక అంతా అయిపోయింది మరి. Okay bye friends, video last వరకు చూడండి. Bye bye.